హాయ్ అందరికీ, wish happy new year. నా స్నేహితులకి అలాగే నా ఫ్యామిలీ మెంబర్స్కి, నా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ కూడా wish you a very very happy new year. అందరికీ వాళ్ళ కోరికలన్నీ ఈ సంవత్సరం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again happy new year. Thank you.
అన్నం మూడు రోజులు ఉడికిపోద్ది.
దాని మీద ఉడికిన మాంసం వేసి అన్నం వేయడమే.
ఆ ఈ మాంసం వేసేసి అన్నం వేసేయడమే లేయర్లా. ఆ ఉన్న తడి ఆరిపోద్ది అంతే.
ఏం బిర్యానీ?
దమ్
దమ్ బిర్యానీనా?
లెగ్ పీ లెగ్ పీసులు ఫోటో తీయచ్చు.
వాసనే నువ్వేనా చేస్తున్నావు? వావ్, అదిరిపోద్ది అయితే.
మా లెగ్ పీసులు ఫోటో తీయచ్చు.
ఏ
కళ్ళు తిరిగిపోయి
ఇక మీ అన్నయ్య కూడా చూపించే మీ శివాన్ని.
అబ్బా, బాగా డీప్ ఫ్రై చేశారే.
శివశంకర్ గారు తెచ్చిన లెగ్ పీసులు పెట్టు.
సెవెన్ ఇదా ఇది. హాయ్ నమస్తే, welcome back to my channel Sai Priya Recipes and Vlogs. Hi అండి, మీ అందరికీ కూడా అడ్వాన్స్ happy new year.
ఇవన్నీ తీసేస్తాం అయితే.
కొత్త సంవత్సరానికి ఎప్పటి నుంచి స్వాగతం పలుకుతున్నాను మీ మీ అందరికీ కూడా నేను. సో ఈ రోజు అయితే ఇక్కడ మా సిస్టర్స్ బ్రదర్స్ అందరం కలిపి థర్టీ ఫస్ట్ నైట్ పార్టీ చేసుకోబోతున్నాము. ఆ చికెన్ బిర్యానీ అన్ని వండుకుంటున్నాం అనమాట. అమ్మ చూపించేలాగా
The great recipe అని వస్తుంది చూడు పైన.
మనోడు అనేసి ఇచ్చేస్తామా, లేకపోతే ఇంక అక్కడ ఎవడెవడో అందరూ
ఎవరో టమాటా ముక్కలు కోసేసారు, పెనంలో వేసి ముద్దలా చేసేసారు, పులిహోర చేశారు.
అదే టమాటా పచ్చడి.
అన్నం పప్పు టమాటానా
ఊనే పులిహారనే ప్రసాదం వెళ్ళాలి, ఏం తిరిగి వస్తామని అలా కూర్చున్నాం.
వేడి అన్నం వేడి అన్నం
కూర్చుంటున్నారా? నేను వచ్చేసి
మా అందరికీ కూడా అంతంత పెద్ద మొక్కలు ఉంటే కానీ దిగదు గొంతు, మా బ్రదర్స్ కి సిస్టర్స్ కి. వెంకటక్క నీదా పొయ్యి? నీదేనా పొయ్యి?
కాదు శంకరే.
కాదు కొన్నాం.
ఆహా, కొన్నారా? దిగుదా?
మన పొయ్యి మీద అయితే ఎంతసేపు అవుతుంది?
ఈ పొయ్యి ఒకటి కొనాలి వాసు, ఒక పొయ్యి కొనేసుకున్నావురా.
చాలా టైం పట్టేస్తుంది.
ఏం చేస్తావు?
ఆరు వందలే అక్క పొయ్యా, ఆరు వందల యాభై.
తెచ్చుకొని
ఆ ఇలాంటిది ఆరు వందల యాభై, కొంచెం చిన్నది, ఇంత పెద్దది కాకుండా. మా శివన్నయ్య చికెన్ జాయింట్లు డీప్ ఫ్రై చేసేసాడు. చేసేసి బాగా అలసిపోయి పడుకున్నాడంట, నైట్ లెగిస్తాడు.
చూపించు.
అదిగో చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో ముక్కలు.
తేడం కూడా శివన్నయ్యే.
ఆ అదే శివన్నయ్య తెచ్చాడా చూడండి. ఒక ముక్క తింటే చాలు కడుపు నిండిపోద్ది అనమాట.
నువ్వు పడు ఇక్కడ.
ఇక్కడ చూడండి, ఇది ఏంటంటే బిర్యానీ, దమ్ బిర్యానీకి చికెన్ ఉడుకుతుంది, లేయర్స్ లేయర్స్ గా వేస్తాం అనమాట.
మాడుతుంది అక్కడ, మాడవలసి
అటు తిప్పావే సుజాత, అటు కాసాడు. అంగన్వాడీలు కాదు కదమ్మా, గుర్తులు పెట్టుకోవడానికి.
సెల్వం పేరు ఎత్తంటే ఆ ఆ పేరే గుర్తు రాలేదు అంతే.
ఆ ఇందులో బిర్యానీలోకి వేసేస్తాను. అంటే సుజాత ఒకసారి లాగి దుబ్బేస్తుంది కదా అలా. సౌండ్
నీళ్ళు సెపరేట్ గా తెప్పించేద్దాం.
కలర్కా లేకపోతే
వాటర్ వేస్తారు కానీ వైన్ వేస్తే టేస్ట్ గా ఉంటది.
డ్రై డ్రై లేకపోతే రోజు వాటర్ వేయొచ్చు.
చిన్ని పిన్ని వద్దన్నది.
కూర అయిపోయింది చూడండి. దమ్ బిర్యానీ కానీ చికెన్ చేశాను అనమాట. దగ్గర నుంచి చూపించమ్మా.
రాత్రికి కేక్ కటింగ్ అయ్యాలి, కేక్ కటింగ్ అది.
చూసారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉందో. మీకు చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ కావాలంటే నా ఛానల్ కి వెళ్ళండి.
పడిపోవు వెంటనే బేతి మేస్తాం.
నా ఛానల్ పేరు Sai Priya recipes and vlogs. ఆ ఛానల్లోకి వెళ్ళి ప్లేలిస్ట్ లోకి వెళ్ళి చికెన్ దమ్ బిర్యానీ లేదంటే బిర్యానీ అని కొడితే మీకు చికెన్ దమ్ బిర్యానీ రెసిపీ వచ్చేస్తుంది.
తర్వాత
చాలా టేస్టీగా మీరు కూడా తయారు చేసేసుకోండి.
మరి ఇంకెవరు?
ప్రమోట్
ఓం నమ శివాయ.
మాంసం ముక్కలు కలిపి దాని మీద అన్నం వేసి మళ్ళా మాంసం ముక్కలు కలిపి మళ్ళీ అన్నం రెండు సార్లు వస్తుందేమోలే.
అంతే, టూ లేయర్స్ వస్తుంది.
ఆ తర్వాత తీసి ముక్క అన్నం ముక్క అన్నం తీసి పెడతారు.
తగ్గించానక్క.
ఈసారి ఆ కూర ఈసారి స్పీడ్ అంత కూర ఇది పడిలే అదంతా అలా వేసేసి ఆ నూనె వేసి నూనె మీద వేద్దాం. ఇదిగో దమ్ము పెడతాను,
చిట్నానా
ఉడికిపోద్ది.
ఏం అవదులే.
కొత్తిమీరనే ఆ నూనె వేసేసి దమ్ములో గమెల అంటే పెద్ద గమెల గమెల పెద్ద గమెల తీసుకురా. శివా
పరమప్ప నువ్వు తినే.
ఇగో ఇంకో ముక్క తీసుకెందుకు నీకేది శంకరయ్య? నువ్వు తీసుకోలేదా? ఇదే తిన్నే తిన్నాను నాకు ఇందులో ముక్కలు అవి వద్దు. నేను ముక్కలు బాగా
నేను తిన్నాను.
ఇదిగో ప్రత్యూష.
బావా ఏం మాట్లాడట్లేదు నువ్వు అసలు. ఈ మధ్యలో అందరిని చూసి మోగపోయావా?
మామూలుగానే మాట్లాడు కదా.
పళ్ళు చిక్కడిపోయిందా? ఐస్ క్రీమ్ తింటావా? ఇంకా తింటావా?
వాసన
ఇద్దరిని దెబ్బాలి కదా మా, ఇద్దరు హీరోయిన్ కవర్ చేయాలి మాయా. చిరంజీవి అలాగే అన్నాడే.
ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుంది. అబ్బో ఎంత బాగా పెడుతున్నారో పిల్లలు ముగ్గులు. చూడండి, చిన్న పిల్లల ముగ్గులు ఎంత బాగా పెడుతున్నారు అసలు. హాయ్ తల్లి, హాయ్ చెప్పు. ఏం పేరురా? ఏం పేరు? ఓ, నీ పేరేం పేరమ్మా?
ఏమి మమ్మీ వెళ్ళిపోయిందా ఊరు?
జాహ్నవియా. ఈ ముగ్గు వేసిన ఆర్టిస్ట్ ఈవిడే అన్నమాట. ఈ ఘనత అంతా ఆవిడకే దక్కింది. చిన్నప్పుడు ప్రతి సంవత్సరం కూడా మా అమ్మగారి వాకిట్లో ఈ ముగ్గు నేను వేసేదాన్ని. ఇన్నేళ్లకు మా వదినకి నేర్పించి వేయించాను ఈ ముగ్గు.
సూపర్ వచ్చింది కదా.
చాలా బాగుంది.
నెమల మాత్రం కలర్స్ బాగా సెట్ అయినాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ముగ్గు నేనే వేసాను ఫ్రెండ్స్. రెండు నెమళ్ళు ఫ్రెండ్స్, రెండు పీకాక్స్, ఒక పీకాక్స్, ఒక పండు, మధ్యలో పండు ఫ్రెండ్స్.
Happy new year. Chinni Chinni
నీకు good good good.
Happy new year. Happy new year.
Happy new year.